నమస్కారము. K V Varalakshmi devotional Telugu ఛానల్కు స్వాగతం. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ మీ ఫోన్కు వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో హరిహరాభ్యాం. కార్తీక పురాణములో 30 రోజువ పారాయణము 30వ అధ్యాయముకు స్వాగతము. కార్తీక వ్రత మహిమ్న ఫలశ్రుతి. నైమిషారణ్య ఆశ్రమములో శౌనకాది మహామునులకు అందరకు సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వేయి నోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకను సంశయములు తీరనందున సూతిని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచార పరులు అయి జీవించుచు సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములు అన్నింటిలో మోక్ష సాధనకు ఉపయోగించు ఉత్తమ ధర్మము ఏది? దేవతల అందరిలోనూ ముక్తి నొసంగు ఉత్తమమైనది ఎవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలము ఇచ్చు కార్యము ఏది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయము ఏమిటి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము కాన దీనిని వివరించి తెలియజేయమని కోరిరి. అంతా సూతుడా ప్రశ్న ఆలకించి, ఓ మునులరా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగం అందలి మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము వలన యాగాది క్రతువులు వనర్చి పుణ్యము దాన ధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైన వ్రతము అని శ్రీహరి వర్ణించియున్నాడు. ఆ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి సాలదు. అంతే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమున సూర్య భగవానుడు తులారాశి యందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకై తప్పనిసరిగా నదీ స్నానము చేయవలేను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపవలేను. తనకున్న దానితో కొంచెం అయినను దీపదానము చేయవలేను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రిళ్ళు విష్ణు ఆలయమును గాని శివాలయమును గాని.
ఆవునేతితో దీపారాధన చేయవలేను. ప్రతి దినము సాయంకాలము పురాణ పఠనము చేయవలేను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌభాగ్యములను అనుభవింతురు. సూర్యుడు తులారాశి యందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులు అగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించని వారు గాని, లేక ఆచరించు వారలను చూసి ఎగతాళి చేసిన వారు గాని, వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారు గాని ఇహమందు అనేక కష్టములు పాలు అగుటయే కాక వారి జన్మాంతరమందు నరకములో పడి యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేకాక అట్టివారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానము ఆచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయే కాక జన్మాంతరమున వైకుంఠ వాసులు అగుదురు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమమైనది, అధిక ఫలదాయకము అయినది, హరినామ హరిహరాదులకు ప్రీతికరము అయినది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుంచి వారలకున్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠము అందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతము ఆచరించవలెను అనేది కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతము అన్న ఏవగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవక ఆచరించవలేను. ఇటుల నెల రోజులు చేయలేని వారలు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతము ఆచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము ఇడినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కలుగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతులైనను బీదవాడు అయినను మరెవ్వరు అయినను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకములు అబ్బును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగచేయును. త్రింశాధ్యాయము 30వ రోజు ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. స్వస్తి. ధన్యవాదములు.